ఓకే.
ఆదివాసీ హక్కుల పోరాట వేదిక ఆధ్వర్యంలో రేపు జరగబోయే 20 తారీఖు నాడు జరగబోయే కరీంనగర్లో జరగబోయే మహాసభకు కార్మిక క్షేత్రం నుండి ఇతర ప్రజా సంఘాల నుంచి, ప్రజల నుంచి, రైతుల నుంచి, కార్మికుల నుంచి అందరూ అశేష జనం హాజరు కావాల్సిందిగా పౌర హక్కుల సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షునిగా మరియు ఆంధ్రప్రదేశ్ మనం ఆదివాసీ హక్కుల ఐక్యవేదిక పోరాట సందర్భంగా ఉన్న కన్వీనర్గా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఆదివాసీలు ఛత్తీస్గఢ్లో జరుగుతున్న మారణకాండ మామూలుగా లేదు, అది నరమేధం జరుగుతుంది. అక్కడ ఆర్టికల్ 21 జీవించే హక్కును పూర్తిగా హరించే విధంగా ఈ యొక్క భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన అమిత్ షా రాజ్యాంగ వ్యతిరేకంగా మాట్లాడుతుండు. ఆయన 2026 వరకు వీళ్ళని నిర్మూలిస్తా అంటారు. ఎవరిని ఆయన నిర్మూలించేది? గత 50 ఏండ్ల నుంచి ఈ మావోయిస్టులు ఎప్పటి నుంచో 50 ఏళ్ళ నుంచి పోరాటాలు చేస్తున్నారు. ఆ పోరాటాలు రాజకీయ పోరాటాలు, ఆ పోరాటాలు ప్రజల ఆకాంక్షల పోరాటాలు, ఆ పోరాటాలు ప్రజల కోసం నిత్యం శ్రమించే ఆదివాసీల కోసం నిత్యం శ్రమించే కార్మికుల కోసం చేసే పోరాటాలు. అది మన తెలంగాణ సాయుధ పోరాటం నుంచి మొదలుకుంటే అది సుదీర్ఘంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నది. అంటే సమస్యలు ఉన్నంతకాలం పోరాటం ఉంటుంది అన్న సంగతి అమిత్ షా గుర్తెరగాలని పౌర హక్కుల సంఘం విజ్ఞప్తి చేస్తుంది. అట్లాగే అక్కడున్న భారత రాజ్యాంగం ప్రకారం ఉన్న హక్కులు మా 5th schedule, 6th schedule, PESA చట్టాలను వీటన్నిటి కూడా ఉల్లంఘిస్తుంది. కాబట్టి మన తెలంగాణ ప్రాంతంలో అందులో కార్మిక క్షేత్రంలో ఉన్న వాళ్ళందరికీ తెలిసింది ఏంటంటే రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం ఎవరి తరం కాదు, అది ఉల్లంఘించద్దు అనేది అందరికీ తెలుసు. మరి పాలకులే ఉల్లంఘిస్తే మరి మనం ప్రశ్నించద్దా? ఈ ప్రశ్నించే గొంతుకలకు కూడా వీళ్ళు అర్బన్ నక్సల్స్ అని ఇట్లా దుష్ప్రచారం చేస్తున్నారు. వాళ్ళ ఆయుధాలు ఉన్నోళ్ళను, ఆయుధాలు ఉన్నాయి కాబట్టి మేము వాళ్ళ మీద మేము ఆయుధాలతోటే సమాధానం చెప్తామని నరమేధం సృష్టిస్తున్నారు. మరి అట్లే మరి మాట్లాడే వాళ్ళను వారిని జనజీవన శాంతి రావాలని అంటే నిన్నాక మొన్న సీకాసా నాయకుడు, ఒక ఉద్యమ నాయకుడు హుస్సేన్ కూడా అలాగనే ఆయన ఎప్పుడో గత దశాబ్దం తర్వాత కూడా ఆయన బయటకు వచ్చిండు. బయటకు వచ్చిన వ్యక్తిని మళ్ళీ తీసుకుపోయి ఎలా ఆ పౌర హక్కుల మన ఆయన మీద ఊపా చట్టాలు ఎలా పెడతారు? ఇది హక్కుల ఉల్లంఘన కాదా? మరి దీని మీద ప్రశ్నించాల్సిన బాధ్యత అందరికీ ఉందిగా. అంటే బయట మాట్లాడితే ఒక రకమైన ఊపా కేసులు పెడతారు, లోపలుంటే దాడులు చేస్తామంటారు. మరి ఇక ప్రశ్నించడం ఎలా? ఇది ఇలాంటి సంక్లిష్ట పరిస్థితుల్లో మనం ఆదివాసీలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఒక ఆదివాసీలది కాదు అది. మన ఊపిరితిత్తులు లాంటి ఈ ఫారెస్ట్ కాపాడుకోకపోతే ఫారెస్ట్ చట్టాలను దుర్వినియోగం చేస్తున్నారు. ఆ ఫారెస్ట్ చట్టాలు అందుకే ఈ మధ్యలో మళ్ళీ బీజేపీ ప్రభుత్వం ఫారెస్ట్ చట్టాలను మార్చింది. అటవిక చట్టాలను మార్చి పాడేసి ఒక కార్పొరేట్ సంస్థలకు గుత్తాధిపత్యంగా ఇవ్వాలని ప్రయత్నం చేస్తుంది. నిన్న కాక మొన్న వాళ్ళు ఆ ఉధృతంగా ఉన్నప్పుడు భూపేష్ ముఖ్యమంత్రి గారు ఆయన చర్చలకు మేము మీరు రండి, మేము చర్చలు ప్రతిపాదిస్తున్నాం, మాకు మీరు మాత్రం రోడ్లు వేయనియండి, మాకు మాత్రం సవలతు ఈ రోడ్లు వేయనిస్తే మా వనరులు తీసుకుపోనియండి అని అభ్యర్థించిండు గత పోయిన సంవత్సరం ఉన్న భూపేష్. ఇప్పుడున్న రమణ్ సింగ్ మినిస్టర్ కూడా మీది మరి ఈరోజు మావోయిస్టులు చర్చలకు ముందుకు వచ్చినప్పుడు మరి దాన్ని ఎందుకు పరిగణిస్తలేరు? అప్పుడు నీ అవసరం కోసం మాట్లాడినప్పుడు ఒకటి, ఇప్పుడు వాళ్ళు ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగద్దు, ఆదివాసీలు మా పేరు చెప్పుకొని ఆదివాసీలు హననం చేస్తున్నారు, దీన్ని ప్రజాక్షేత్రంలో ప్రజలు మేధావులు అందరూ దీన్ని ఆలోచించాలని దాన్ని ముందుకు తీసుకొస్తే, చర్చల ముందుకు తీసుకొస్తే ఇంతవరకు ఆ చర్చల గురించి కూడా రాకపోవడం అది చాలా దుర్మార్గమైన వ్యవస్థ. ఇది కొనసాగుతుంది బీజేపీ. కాబట్టి మిగతా సిపిఐ వామపక్షాలు అన్ని పక్షాలు కానీ ఈవెన్ ఇప్పుడు రాజ్యం వెళ్తున్న కాంగ్రెస్తో సహా వాటిని ఆపాల్సిన బాధ్యత వీళ్ళందరిపైన ఉన్నది. దానికోసం రేపు జరగబోయే ఈ కరీంనగర్లో జరగబోయే ఆదివాసీ హక్కుల పోరాట ఐక్యవేదిక సందర్భంగా జరుగుతున్న దానికి అశేష జనం హాజరై ఆ సభను దిగ్విజయం చేయాల్సిందిగా పౌర హక్కుల సంఘంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే.